Audio Jungle. Audio Jungle.
ఈరోజు డ్రగ్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మన స్నేహిత అమృతహస్తం సేవా సమితి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు డ్రగ్స్ మీద, డ్రగ్స్ తీసుకుంటే డ్రగ్సే కాకుండా మందు కానీ, గంజాయి కానీ, ఏదైనా కానీ మత్తు పదార్థాలు తీసుకుంటే దానివల్ల పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి, వాటిని తీసుకుంటే మన బాడీని మనమే మన కంట్రోల్ లేకుండా పోతుంది. దానివల్ల ఎన్నో అనర్థాలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. మర్డర్లు అయితేనేమి, మానభంగాలు అయితేనేమి, రీసెంట్గా అత్యాచారాలు అయితేనేమి, ఈ డ్రగ్స్, ఈ మందు, ఈ మత్తు పదార్థాలు తీసుకోవడం వల్లనే ఎక్కువగా జరుగుతున్నాయి. యాక్సిడెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ఈ మత్తు పదార్థాల వల్లనే ఎక్కువగా నేరాలు జరుగుతున్నాయి. వాటిని అరికట్టే ఉద్దేశంలో భాగంగానే ఈరోజు ఆటో డ్రైవర్స్కి ఈ మత్తు మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఆటో డ్రైవర్లు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అందరూ కూడా మత్తు పదార్థాలు వదిలేయాలనేసి తెలియజేస్తున్నాము. ఎందుకంటే నలుగురు ఐదు మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రాణాలు కూడా ఆ డ్రైవర్ చేతిలోనే ఉంటాయి. కాబట్టి ఈ ఆటో డ్రైవర్లకు ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.